రేపే budavaram, ashada మాసంలో వచ్చే budavaram. ఈ ashada మాసంలో మొదటిగా వచ్చిన budavaram రోజున chitikedu kunkumatho ఈ విధంగా చేసి చూడండి. మీ దశ అనేది తిరిగిపోతుంది, danavanthulu autharu. మీ సమస్యలన్నింటికీ మార్గం అనేది కనిపిస్తుంది. ashada మాసం అంటేనే చాలా ప్రత్యేకమైనది. ashada మాసంలో ప్రతి మహిళ కూడా గోరింటాకుని పెట్టుకోవాలి అని ఒక ఆచారం కూడా ఉంది. అంతేకాకుండా ashada మాసంలో ఉండే గోరింటాకుకి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకు అంటే ఈ గోరింటాకు అనేది ప్రత్యేకంగా జన్మించింది కాబట్టి ఈ గోరింటాకుకి చాలా ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఎందుకు అంటే గోరింటాకు అనేది అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంటి ఆకు ఎలా అయింది అంటే గౌరీదేవి తన చెలికత్తెలతో ఆడుతూ ఉండే సమయంలో రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి యొక్క రక్తపు చుక్క నేలను తాకుతుంది. ఆ నేలను తాకిన రక్తపు చుక్క గోరింటాకుగా పుడుతుంది. అది చూసిన చెలికత్తెలు ఆశ్చర్యానికి గురి అవుతారు. ఈ విషయాన్ని వెంటనే పార్వతీదేవి యొక్క తండ్రి దగ్గరికి వెళ్ళి చెబుతారు. ఈ విషయాన్ని, ఈ అద్భుతాన్ని చూడడానికి సతీ సమేతంగా పార్వతీదేవి తండ్రి వస్తారు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగానే చెట్టు పెరిగి పెద్దదవుతుంది. ఆ చెట్టు ఇలా అడుగుతుంది, నేను పార్వతీదేవి అనుగ్రహంతో పుట్టాను, నా వల్ల భూలోకానికి ఏమిటి ఉపయోగం అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి కొమ్మను వంచి ఆకులను కోస్తూ ఉండగా తన రెండు చేతులు కూడా ఎర్రగా కందిపోతాయి. అప్పుడు పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, అయ్యో బిడ్డ చేతులు కందిపోయాయే అని అంటాడు. కానీ పార్వతీదేవి మాత్రం ఇలా అంటుంది, నాకు ఎలాంటి నొప్పి లేదు, పైగా అలంకరణగా కూడా కనిపిస్తోంది అని పార్వతీదేవి తన తండ్రితో చెబుతుంది. అప్పుడు పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, ఈ చెట్టు వల్ల ఈ ashada మాసంలో ఏ ఆడపిల్లైతే గోరింటాకుని పెట్టుకుంటుందో తమ చేతులు ఎర్రగా పండి తమ సౌభాగ్యం అనేది కలకాలం నిలుస్తుంది, భర్త ఆరోగ్యంగా ఉంటాడు. అంతేకాకుండా ఈ గోరింటాకు వల్ల మన శరీరంలో ఉన్న అధిక ఉష్ణోగ్రతం తగ్గిపోతుంది, గర్భాశయానికి సంబంధించినటువంటి గర్భదోషాలు అనేవి తొలగిపోతాయి అని వరమిస్తాడు. అప్పుడు వెంటనే కుంకుమ ఇలా అంటుంది, అవునా, అయితే నా ప్రాముఖ్యత ఇక ఈ రోజు నుండి తగ్గిపోతుంది, నాకు ఎవ్వరూ గౌరవం ఇవ్వరు అని కుంకుమ అంటుంది. అప్పుడు పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, నీ గౌరవం ఎప్పటికీ తగ్గిపోదు, ఎందుకంటే ఈ గోరింటాకు అనేది చేతులకి మాత్రమే పండుతుంది, నుదిటిన పండదు అని వరమిస్తాడు పార్వతీదేవి తండ్రి. ఇక ఆ రోజు నుండి ashada మాసంలో ప్రతి ఆడపిల్ల కూడా గోరింటాకును పెట్టుకుంటుంది.
గోరింటాకుని ప్రతి ఆడపిల్ల పెట్టుకోవడం వల్ల సైంటిఫిక్ పరంగా కూడా ఎంతో ఉపయోగం కలుగుతుంది అని నిరూపించబడినది. గోరింటాకుని పెట్టుకోవడం వల్ల శరీరంలో అధిక ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. అంతేకాదు, గుండెకు సరఫరా అయ్యే రక్తం యొక్క నాడులు మన అరచేయిలో ఉంటాయి. ఈ గోరింటాకుని పెట్టుకోవడం వల్ల అరచేయి యొక్క నాడులు చాలా యాక్టివేట్గా అవుతుంటాయి. అప్పుడు గుండెకు రక్తం అనేది కరెక్ట్గా సరఫరా అవుతుంది. ఆ విధంగా గుండెకు కూడా మేలు జరుగుతుంది. గర్భాశయానికి సంబంధించినటువంటి ఏవైనా సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి. పూర్వం మన ప్రజలు పురిటి అయిన తరువాత గోరింటాకు పొడిని తయారు చేసి వాటిని గోరువెచ్చని నీటిలో కలిపి తాగించే వాళ్ళు అంట. గర్భానికి ఏవైనా సమస్యలు అంటే పుండ్లు, గడ్డలు వంటి సమస్యలు ఉన్నా కూడా గోరింటాకు నీటిని తాగడం వల్ల తగ్గిపోతాయి అని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకుని మెత్తగా నూరి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి ప్రతిరోజు పరగడుపున ఒకటి తింటే గనక మన శరీరంలో ఉన్న ఉష్ణం తగ్గిపోయి గర్భాశయానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక Repu budavaram రోజు chitikedu kunkumatho ఏ విధంగా చేస్తే మన ఇంట్లో ఉన్నటువంటి సకల సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో, ఇంట్లో కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు వంటివన్నీ కూడా తొలగిపోయి అదృష్టం వరిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని chitikedu కుంకుమను తీసుకోవాలి. chitikedu కంటే కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కానీ chitikedu కంటే తక్కువ కాకూడదు. అయితే కొంచెం కుంకుమను తీసుకొని అందులో రోజ్ వాటర్ని కలపాలి, లేదా ఆవు నెయ్యిని కలిపినా శ్రేష్టమే. రోజ్ వాటర్ని కానీ ఆవు నెయ్యిని కానీ కలపాలి. ఆ తరువాత ఆ కుంకుమని పేస్టులాగా చేయాలి. అలా పేస్టులాగా చేసిన కుంకుమను మన ఇంట్లో సింహద్వారానికి ఉండే డోర్స్కి లోపలి వైపున రెండు స్వస్తిక్ గుర్తులను వెయ్యాలి. అలా వేస్తే మన ఇంట్లోకి ధనం అనేది దూసుకు వస్తుంది. కుంకుమకి చాలా ప్రత్యేకత ఉంది. మన భారతీయ సాంప్రదాయంలో కుంకుమకి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. కుంకుమ సౌభాగ్యానికి చిహ్నంగా పిలువబడుతుంది. కుంకుమను పెట్టే, పసుపు కుంకుమను పెట్టే మనం ఏ పూజలైనా ప్రారంభిస్తూ ఉంటాము. ఏ దేవుళ్ళని వరాలు అడగాలి అన్నా ముందుగా chitikedu పసుపు, chitikedu కుంకుమను పెట్టి వరాలను అడుగుతూ ఉంటాము. మన భారతీయ సాంప్రదాయంలో పసుపుకి ఎంతటి ప్రాముఖ్యత ఉందో కుంకుమకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. కుంకుమ శుభానికి సంకేతం. ఆడవాళ్ళు కుంకుమను నుదిటిన ధరించడం వల్ల వారికి నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. అంతేకాదు, భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. భర్త ఆరోగ్యంగా ఉంటారు, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటారు అని కూడా శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా కుంకుమను ధరించేటప్పుడు కొన్ని నియమాలను కూడా పాటించితే మనకు ఐశ్వర్యం అనేది ఎప్పుడు ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కుంకుమను ఎప్పుడూ కూడా మనం ధరించే సమయంలో ఉంగరపు వేలితో కుంకుమను ధరిస్తే గనక ఐశ్వర్య యోగం కలుగుతుంది. అదేవిధంగా ఇతరులకి కుంకుమను పెట్టేటప్పుడు మన యొక్క బొటన వేలితో కుంకుమను పెట్టాలి అని శాస్త్రం చెబుతుంది. మరి ఇతరులకి గనక మన ఉంగరపు వేలితో కుంకుమను పెడితే మనకు వారి యొక్క కష్టాలు అనేవి అనుభవించవలసి వస్తుంది అని, వారికి ఉన్నటువంటి శనీశ్వరుని బాధలు మనకు తగులుతాయి అని కూడా వేద పండితులు తెలియజేస్తున్నారు. అందుకే ఎప్పుడూ కూడా కుంకుమను ఇతరులకి పెట్టేటప్పుడు బొటన వేలుని ఉపయోగించాలి. మరి అదే మనం ధరించేటప్పుడు మాత్రం ఉంగరపు వేలిని ఉపయోగించాలి. ఇలా కుంకుమ పెట్టుకునే సమయంలో, ఇతరులకి పెట్టే సమయంలో ఈ రెండు నియమాలను గుర్తు ఉంచుకుంటే గనక ఇక ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం, సంపద అన్నీ కూడా మన సొంతం అవుతాయి. అలానే లక్ష్మీదేవికి కానీ ఇతర దేవతలకి కానీ కుంకుమను పెట్టేటప్పుడు ఉంగరపు వేలుని మాత్రమే మనం ఉపయోగించాలి. అప్పుడు దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం అని శాస్త్రం చెబుతుంది. ఇక రేపు గురువారం రోజు మాత్రం కుంకుమతో ఈ పరిహారం చేయడం మర్చిపోవద్దు. ashada మాసంలో వచ్చే budavaram చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.